జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఎంఐఎంకి బీజేపీకి మధ్యనే పోటీ అంటూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు తాజాగా వ్యాఖ్య చేయడం అనేది భారతీయ జనతా పార్టీ నాయకత్వం యొక్క అవగాహన లోపాన్ని, లేదంటే ఎవరితోటి యుద్ధం చేస్తున్నారో తెలియనటువంటి ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిని చాటి చెప్పింది. నిజానికి ఎంఐఎం అనేటటువంటిది రాజకీయంగా హైదరాబాద్కు సంబంధించి మాత్రమే, హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఈ పరిధిలో మాత్రమే భారతీయ జనతా పార్టీకి ఒక ప్రధాన ప్రత్యర్థి. అంతే తప్ప జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరుగుతున్నటువంటి నేపథ్యం కానీ, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బరిలో ఉన్నటువంటి అభ్యర్థులు కానీ వీళ్ళెవరితోటి సంబంధం లేకుండా కనిపించని శత్రువుతోటి, బరిలో లేనటువంటి ప్రత్యర్థితోటి శూన్యంలో యుద్ధం చేస్తానన్న తరహాలో ఈయన రామచంద్రరావు వ్యాఖ్య చేయడం అనేది నిజంగానే రాజకీయ విశ్లేషకులను ఎవరినైనా ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి సంఘటనగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు బరిలో ఉన్నటువంటి వ్యక్తులు ఇద్దరు ప్రధానమైనటువంటి ప్రత్యర్థులు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అభ్యర్థి నవీన్ యాదవ్, ఇంకోవైపు చూస్తే కనుక బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షానికి చెందినటువంటి అభ్యర్థి మాగంటి సునీత. వీళ్ళిద్దరితోటి భారతీయ జనతా పార్టీ హైదరాబాద్లో తమకు పట్టు ఉంది, జిహెచ్ఎంసీని రేపొద్దున గెలుచుకోవాలని భావిస్తున్నటువంటి బీజేపీ పోటీ పడుతున్నటువంటి వాతావరణం. బరిలోనే లేనటువంటి ఎంఐఎంని చూపిస్తూ ఎంఐఎంతో తాము పోటీ పడుతున్నామంటే తాము కూడా బరిలో లేము అనేటటువంటి భావాన్ని ఇండైరెక్ట్గా వ్యక్తం చేస్తున్నారా అనే అంశాలు, సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. నిజానికి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఓడించి భవిష్యత్తులో బీజేపీ అధికారంలోకి రావాలి రాష్ట్రంలో అనేది భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం నిర్దేశిస్తున్నటువంటి సూచన. అయితే ఇప్పుడు ఈయన ఈయన అంటే కమ్యూనికేషన్ పరంగా కానీ భావ వ్యక్తీకరణలో లోపాలు కానీ రకరకాలుగా ఉంటాయి. ఇప్పుడు అసలు లేనటువంటి ప్రత్యర్థిని సృష్టించి దాంతో యుద్ధం చేస్తున్నామని చెప్పడం ద్వారా రామచంద్రరావు ఏం కమ్యూనికేట్ చేయదలిచాడు? అసలు కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోవాలనేటటువంటి అంశాన్ని పక్కన పెట్టి అసలు కనీసం అంటే ఎంఐఎం అభ్యర్థే కాంగ్రెస్ తరపున బరిలో ఉన్నాడు నవీన్ యాదవ్ అని స్పష్టంగా చెప్పి ఉన్నా కనీసం ఉండేటటువంటి ఓటర్లు అర్థం చేసుకోగలుగుతారు. కానీ ఎంఐఎంతోనే పోటీ పడుతున్నాము, ఇప్పుడు ఇక్కడ కనుక కాంగ్రెస్ నెగ్గితే కనుక శాసనసభలో ఎనిమిదో ఎంఐఎం అభ్యర్థి అవుతారు అంటూ చెప్పడం వల్ల స్పష్టమైనటువంటి అంటే రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు కమ్యూనికేషన్ భావ వ్యక్తీకరణలో స్పష్టంగా ఉండాలి. కమ్యూనికేషన్ లోపం ఒకటి, అదే సందర్భంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు నిజానికి భారతీయ జనతా పార్టీ ఒక హిందుత్వ హిందూ ఎజెండాని తీసుకుంటూ వెళుతూ ఉంటుంది ప్రతి సందర్భంలోని. అది ఒక అంశం మాత్రమే, మిగిలినటువంటి అనేక అంశాలు ఉంటాయి. కానీ ఒకే అంశం మీద కేంద్రీకరించి తాము పోరాటం చేస్తామని చెప్పడం ద్వారా కాంగ్రెస్ పార్టీని ఒక సేఫ్ జోన్లో పెడుతున్నట్లుగానే చెప్పాల్సి ఉంటుంది. నిజానికి హైదరాబాద్ అంటే గుండెకాయ లాంటిది తెలంగాణకి. అంతేకాకుండా డెబ్బై ఐదు నుంచి ఎనభై వేల కోట్ల రూపాయలు వార్షికంగా సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం ఈ ఈ నగరం నుంచి వస్తుందంటే ట్యాక్సుల రూపంలో కావచ్చు, తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి వాటా ఇక్కడ నుంచి ఇన్కమ్ ట్యాక్స్ ఇతరత్ర కడితే కావచ్చు, కార్పొరేట్ ట్యాక్స్ నుంచి వచ్చేటటువంటి వాటా కావచ్చు, వివిధ రకాలైనటువంటి పన్నులు కావచ్చు, జిఎస్టీ వినియోగం నుంచి వచ్చేటటువంటి వాటా కావచ్చు, ఇలా ఏ రకంగా చూసినా హైదరాబాద్ నుంచి డెబ్బై ఐదు నుంచి ఎనభై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి సమకూరుతుంది. కానీ ఇరవై రెండు నెలల పాలనలో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ హైదరాబాద్కి ఎంత మేరకు ఖర్చు పెట్టింది, ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసింది? ఒకవైపు వర్షం వస్తే కనుక మునిగిపోతుంది నగరము, ట్రాఫిక్ సమస్య తీవ్రంగా ఉంది, పొల్యూషన్ లెవెల్స్ పెరిగిపోతున్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కాలేదు. ఇంకా ఉచిత బస్సు పేరిట మహిళలకి బస్సు కల్పించినప్పటికీ బస్సుల సంఖ్య పెంచకపోవడంతో అవే బస్సులు నడపడం వల్ల మహిళలు కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఇలాగ అనేక అంశాలు. అంటే ఇంకో వైపు చూస్తే కనుక హైదరాబాద్లో విలువైనటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి స్థలాల్ని హెచ్ఎండిఏ పేరిట వేలం వేసి ప్రత్యేకంగా దాని నుంచి మళ్ళీ వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం సంపాదిస్తుంది. ఇంత ఆదాయాన్ని ఇస్తున్నటువంటి హైదరాబాద్కి ఏం చేస్తున్నారు? ఏమీ చేయకుండా ఇక్కడ ఉండేటటువంటి మురికివాడలు కానీ, ఇతరత్ర ప్రజల అసౌకర్యాలు కానీ, కనీసం రవాణా సౌకర్యాలు లేకపోవడం కానీ, మౌలిక వసతులు లేకపోవడం కానీ, ఇవన్నీ సమస్యలుగా ఉన్నాయి. ఇరవై రెండు నెలల కాలంలో హైదరాబాద్కి ఏం చేశారనే ప్రశ్నను వదిలిపెట్టి హిందూ ఎజెండాను పట్టుకుంటూ ఎంఐఎంతో పోటీ అంటే ఎంఐఎం నిజానికి ఇక్కడ బరిలోనే లేదు, లేనటువంటి అభ్యర్థితోటి మేము యుద్ధం చేస్తున్నాము, ఎంఐఎం తోటే మాకు పోటీ అని చెప్పడం ద్వారా ఏం సందేశం ఇవ్వదలిచాడు? అసలు ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యుయేషన్లో పోరాట ఎజెండా ఏంటి, మేనిఫెస్టో ఏంటి, దేనితో పోరాడాలి, బీఆర్ఎస్ని ఎదుర్కోవడానికి ఏం చేయాలి, లేదంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయ శక్తిగా ఎలా నిలవాలి, ఇవి రెండు అంశాలు వదిలేసి ఒక హిందూ అనేటటువంటి పదాన్ని వాడితే చాలు, ఎంఐఎంని చూపిస్తే చాలు తమకు ఓట్లు పడతాయనేటటువంటి భావన కావచ్చు, భ్రమ కావచ్చు. ఇది నిజానికి కొంతమంది చూస్తే కనుక పిచ్చి పీక్స్కి చేరింది అన్నట్లుగా ఒకే ఒక ఎజెండాను నమ్ముకుంటూనే మేము రాష్ట్రంలో ప్రజలు ఓట్లు తెచ్చుకుంటాము, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఓట్లు తెచ్చుకుంటాము అనేటటువంటి ఏదైతే అమాయకత్వం ఉందో దాన్ని ఖచ్చితంగా రాష్ట్ర నాయకత్వమే కాకుండా జాతీయ నాయకత్వానికి సైతము ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక బలహీనతగానే చెప్పాల్సి ఉంటుంది. నిజానికి ఇరవై ఇరవై మూడులో రాష్ట్ర శాసనసభ ఎన్నికలు జరిగిన తర్వాత బీఆర్ఎస్ ఓటమి తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇరవై ఇరవై నాలుగులో లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ రెండో స్థానంలో నిలవడమే కాకుండా ఎనిమిది స్థానాలు కైవసం చేసుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీకి బలమైనటువంటి ప్రత్యర్థిగా, అధికారం కోసం పోటీ పడుతున్నటువంటి పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవిస్తుంది. భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో కాంగ్రెస్ని ఛాలెంజ్ చేస్తుంది అనుకున్నటువంటి స్థితి నుంచి ఈ రోజున అసలు బరిలో లేనటువంటి ఎంఐఎం చూపిస్తూ దాంతోటే పోటీ పడుతున్నాం అనడం కానీ, లేదంటే హైదరాబాద్కు మాత్రమే పరిమితమైనటువంటి ఎంఐఎంని చూపించడం రేపొద్దున తెలంగాణలో పోటీ చేస్తామనడం కానీ ఒక బలహీనత. అంతేకాకుండా ఒక రకంగా చెప్పాలంటే ఇది చాలా తీవ్రమైనటువంటి మిస్కాలిక్యులేషన్ కిందే చెప్పాల్సి ఉంటుంది. ఒకే ఎజెండాని నమ్ముకుంటూ ఓటర్లు ఆ ఎజెండాకే ఓటేస్తారనేటటువంటి భావన భారతీయ జనతా పార్టీని పూర్తిగా ముంచేసినట్లే చెప్పాలి. ముఖ్యంగా బీజేపీ కాంగ్రెస్ పార్టీకి ప్రత్యర్థిగా మారుతుంది, ప్రధాన ప్రతిపక్ష స్థానంలోకి వస్తుంది అనుకున్నటువంటి దశలో ఇలాంటి అవగాహన లేనటువంటి, కనీసం ఎజెండాని నిర్దేశించుకోలేనటువంటి బలహీనుల నాయకత్వంలో ఏ రకంగా భారతీయ జనతా పార్టీ ముందుకు వెళ్ళగలుగుతుంది? కనీసం రెండు వేల ఇరవై మూడులో తెచ్చుకున్నటువంటి ఎనిమిది స్థానాలన్నా తిరిగి తెచ్చుకోగలుగుతుందా? జిహెచ్ఎంసీ ఎన్నికల లాంటి దాంట్లో బోల్తా పడుతుందా? ఎందుకంటే గతంలో జిహెచ్ఎంసీ ఎన్నికల్లో గణనీయమైనటువంటి విజయాలు సాధించింది, కానీ బోల్తా పడుతుందా? నిజానికి బై ఎలక్షన్లో రెండు పార్టీలకి చాలా అవకాశం ఉంది. ఎందుకంటే సెంటిమెంట్ అంటే ఓడిపోయిన తర్వాత అభ్యర్థిని నిర్ణయించుకోవడం అనేది బీఆర్ఎస్కి చాలా సులభమైంది. ఆ కుటుంబానికి చెందినటువంటి సునీతను బరిలో నిలపడం వల్ల ముందుగానే అభ్యర్థిని క్యాండిడేట్ని నిర్ణయించుకోగలిగారు. ప్రధాన పోటీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఎక్కువ మంది అభ్యర్థులు ఉండడము, తర్వాత ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి, అధిష్టానం అనుమతి కావాల్సి ఉండడము, రకరకాల కారణాల వల్ల అక్కడ ఉండేటటువంటి గ్రూపుల వల్ల చివరి క్షణం వరకు అభ్యర్థిని ఖరారు చేసుకోలేకపోయింది. కానీ భారతీయ జనతా పార్టీకి అంత పోటీ లేదు. అందువల్ల రెండు మూడు నెలల ముందు నుంచే అభ్యర్థిని ప్రకటించుకుని ప్రచారం చేసుకునే అవకాశం బీజేపీకి ఉన్నప్పటికీ కూడా ఆ అవకాశాన్ని వదిలేసుకోవడము, చివరి క్షణాల వరకు అభ్యర్థిని ఖరారు చేయకపోవడము, ఈ మిగిలిన రెండు పార్టీలు ఏదైతే బీఆర్ఎస్ కాంగ్రెస్తో పోలిస్తే ప్రచారంలో కూడా వెనుకంజలో ఉండడం అనేది జరిగింది. అయినప్పటికీ జాతీయంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీగా ఒక ఎజెండాను సెట్ చేసుకుంటూ హైదరాబాద్ని టార్గెట్ చేస్తూ కాంగ్రెస్ని, తన ప్రధాన ప్రత్యర్థి జాతీయంగా ఉన్నటువంటి కాంగ్రెస్ని టార్గెట్ చేస్తూ రాష్ట్రంలో కూడా అదే అధికారంలో ఉంటుంది. ఆ ఎజెండా వైపు నడపకుండా ఎంఐఎంని చూపించి ఎంఐఎం బోచి ద్వారా హిందూ ఎజెండా ద్వారా బై ఎలక్షన్స్లో నెగ్గుతామనేటటువంటి భ్రమంలో రాష్ట్ర నాయకత్వం ఉండడం అనేది భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీకి చాలా ఇబ్బందికరమే కాకుండా భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ప్రధాన పార్టీగా పోటీలో నిలిచేటటువంటి సూచనలు లేవు. ఎటువంటి బలహీనమైనటువంటి నాయకత్వం, కమ్యూనికేషన్ లేనటువంటి నాయకత్వం ఉంటే కనుక ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ యుద్ధానికి ముందే చేతులు వేసినట్లుగా అవుతుందని మనం అభిప్రాయపడాలి.